Hello friends, welcome back to our channel. సముద్రంలో ఆధిపత్యం ప్రదర్శించేందుకు చైనా కొంతకాలంగా ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంకలో పెట్టుబడుల ద్వారా తన స్థావరాలను క్రమంగా విస్తరించే పనిలో ఉంది. ఈ క్రమంలో ఇండియా తన బలాన్ని పెంచుకుంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ధీటైన జవాబిచ్చేలా సిద్ధమవుతుంది. తాజాగా కల్వరి క్లాస్ సబ్మెరైన్లలో ఐదో సబ్మెరైన్ ఐఎన్ఎస్ వగీర్ భారత నేవీలోకి ప్రవేశించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వేడుకకు Chief of Naval Staff Admiral R Harikumar హాజరయ్యారు. ఫ్రాన్స్ టెక్నాలజీ సహకారంతో మజగాన్ డాక్ షిప్ బిల్డర్స్ లిమిటెడ్ INS వగీర్ను తయారు చేసింది. వగీర్ అంటే ఇసుక సొరచేప. నిశ్శబ్దంగా, నిర్భయంగా పనిచేయడం దీని ప్రత్యేకత. ఈ సందర్భంగా నేవీ విడుదల చేసిన ఓ ప్రకటనలో ఈ సబ్మెరైన్ ఇండియన్ నేవీ బలాన్ని మరింత పెంచుతుందని పేర్కొంది. సముద్రంలో శత్రువులను సమర్థంగా ఎదుర్కొంటుందని, భారత ప్రయోజనాలను రక్షించడంలో కీలకంగా వ్యవహరిస్తుందని తెలిపింది. ఈ సబ్మెరైన్ ఇంటెలిజెన్స్ అందించడానికి, పటిష్ట నిఘా వేసేందుకు ఉపయోగపడుతుందని వివరించింది. గూఢచర్యమైన, యుద్ధరంగమైన ఈ సబ్మెరైన్ ఎదుర్కోవడం కష్టమని చెప్పింది. శత్రువుల సబ్మెరైన్లను పసిగట్టడమే కాకుండా నాశనం చేసే సత్తా దీని సొంతమని తెలిపింది. ప్రపంచంలోనే కొన్ని బెస్ట్ సెన్సార్లతో ఇందులో అమర్చినట్లు నేవీ పేర్కొంది. ఆయుధ ప్యాకేజ్లో తగినంత వైర్ గైడెడ్ టార్పెడోలు, పెద్ద శత్రు నౌకాదళాన్ని న్యూట్రలైజ్ చేయడానికి sub surface to surface missiles ఉన్నాయని తెలిపింది. స్పెషల్ ఆపరేషన్స్కి ఈ సబ్మెరైన్ కమాండోలను కూడా లాంచ్ చేయగలదని, దాని శక్తివంతమైన డీజిల్ ఇంజిన్లు స్టెల్త్ మిషన్ కోసం బ్యాటరీలను త్వరగా ఛార్జ్ చేయగలవని చెప్పింది. ఆత్మరక్షణ కోసం ఇందులో అడ్వాన్స్డ్ టార్పెడో డికాయ్ సిస్టమ్ ఉందని నేవీ తెలిపింది. ఇండియన్ నేవీలో ప్రస్తుతం 16 డీజిల్తో నడిచే సబ్మెరైన్లు ఉన్నాయి. నివేదికల ప్రకారం ఇండియా సబ్మెరైన్ నేవీ రెండు నగరాలు, తూర్పు తీరంలో విశాఖపట్నం, పశ్చిమ తీరంలో ముంబైలో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.